హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి యాభై సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ పెన్షన్ల పంపిణీ చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సంక్రాంతి కానుకనైతే ప్రకటించారు. సో ఈ యొక్క సంక్రాంతి కానుకగా యాభై సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ పెన్షన్ల పంపిణీకి అయితే శ్రీకారం చుట్టబోతున్నారండి. అయితే మనకు కొన్ని కొత్త రూల్స్ని అయితే పాటించబోతుంది ఈసారి రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి ఎవరెవరికి పెన్షన్లు అనేది వర్తించబోతున్నాయి, ఎవరెవరికి పెన్షన్లు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే రీసెంట్లీ నోటీసులు అయితే ఎవరైతే అందుకున్నారో సో వికలాంగుల పెన్షన్లు వాళ్ళకు కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో కొత్త పెన్షన్లు అయితే మనకు ప్రారంభించబోతున్నారు కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా మీరు చూస్తేనే ఈ యొక్క pension పథకానికి మీరైతే అర్హత సాధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీరు మిస్ అయిపోతారు. ఆ పాయింట్స్ అనేది మీరు మిస్ అయ్యారంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ పెన్షన్కి సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉండొచ్చు. కాబట్టి దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పెన్షన్దారుడు యాభై సంవత్సరాలకు pension కోసం ఎదురు చూస్తున్నా, లేక రీసెంట్లీ నోటీసులు ఇచ్చి పెన్షన్ని రద్దు చేసినా అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే మీరు వెంటనే షేర్ అయితే చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ కనుక వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా రెగ్యులర్గా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలలో భాగంగా pension పంపిణీని అయితే మనకు అందరికంటే ముందుగానే, అంటే ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే పనిలో భాగంగా డైరెక్ట్గా అధికారం చేపట్టిన వెంటనే అప్పటి వరకు రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్లు కాస్త డైరెక్ట్గా మూడు వేల రూపాయలు అండ్ మనకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకైతే పెంచారు. అలాగే ఆ ఆరు వేల రూపాయలకైతే పెంచారు. అంటే గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు కాకుండా డైరెక్ట్గా నాలుగు వేలకి, అలాగే గతంలో మూడు వేల రూపాయలు వికలాంగులకు ఇస్తున్నటువంటి పెన్షన్ని మాత్రం ఆరు వేల రూపాయలకైతే పెంచారు. పెంచి అందరికి కూడా ఇస్తూ ఉన్నారు. అయితే అప్పుడు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా యాభై ఏళ్ళకి pension అయితే మేము ఇస్తామని చెప్పి చెప్పారు. సో యాభై ఏళ్ళకి pension వచ్చేసి మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి కేటగిరీలో ఉన్న వారికి ఈ పెన్షన్లు అయితే వర్తించే విధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఆ యొక్క ఆదేశాల ప్రకారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేసింది. సో ఎందుకు రీవెరిఫికేషన్ చేస్తున్నారు, చాలామందికి నోటీసులు ఎందుకు ఇచ్చారంటే అనర్హుల్ని ఏరివేసి అర్హుల్ని అందరినీ కూడా వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఎలిజిబుల్ లిస్టులు అనేది రిలీజ్ చేసి అనంతరం వారికి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క pension ఏదైతే మనకు యాభై సంవత్సరాల వరకు వాళ్ళకు పెన్షన్లు అయితే ఇస్తున్నారో, సో ఆ యొక్క పెన్షన్ల అమౌంట్లన్నింటి కూడా మనకు సక్రమంగా మనం రిలీజ్ అనేది చేయాలి, సక్రమంగా అందరికీ వాడుకలోకి తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఫిల్టరైజేషన్ అయితే అవసరం అన్నమాట. అందుకే అనర్హులను తొలగించే పనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క అర్హులకు సంబంధించి కొన్ని రూల్స్ను కూడా రిలీజ్ చేసింది. సో ఆ రూల్స్ ఏంటో కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా మనకు ఈ యొక్క యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి సంబంధించి ఇప్పటికే పెన్షన్లు అయితే మనకు సంక్రాంతి నుంచి అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్ మనం క్లారిటీగా చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యాభై ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసున్న వారికి నిర్దిష్ట పెన్షన్లను అందుబాటులో ఉన్నాయి. ప్రధానంగా ఎన్టీఆర్ భరోసా పథకం వంటి ఆ యొక్క పథకం కింద నేత కార్మికులకు అంటే యాభై సంవత్సరాలు పైబడిన వారికి మరియు డప్పు కళాకారులకు యాభై సంవత్సరాల కంటే పైబడిన వారికి ఉన్నారు. ప్రామాణిక వృద్ధాప్య పెన్షన్లు సాధారణంగా అరవై నుంచి అరవై ఐదు అట్లాగైతే ప్రారంభమవుతాయి. ఈ యొక్క pension కోసం మనకు యాభై సంవత్సరాలకే వయసునైతే తగ్గించడం జరిగింది. యాభై ఏళ్లలో వయసులో ఉన్నటువంటి నేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అనేది అంటే మనకు pension అయితే అందిస్తారనమాట. సో నేత కార్మికులు కానీ, డప్పు కళాకారులు కానీ, చర్మకారులు కానీ ఎవరైనా ఉంటే యాభై సంవత్సరాలు ప్లస్ ఉంటే చాలు వాళ్ళ వయసు అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా నాలుగు వేల రూపాయల pension అయితే వస్తుంది. ఇంకా మరియు ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల pension అయితే ఇస్తారు. సో వికలాంగుల తర్వాత మనకు వచ్చేసి నెక్స్ట్ ఎవరైనా సరే రోగులు ఉంటే అంటే డయాలసిస్ పేషెంట్స్ కానీ, క్యాన్సర్ రోగులు కానీ, హెచ్ఐవి పేషెంట్స్ కానీ ఉంటే వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు వస్తాయి. హెచ్ఐవి రోగులకు మాత్రం నాలుగు వేల రూపాయలు pension అయితే వస్తుంది. డయాలసిస్ అండ్ క్యాన్సర్ రోగులకు అయితే పదివేల రూపాయల pension అయితే వస్తుంది. ఒకవేళ ఏదైనా పక్షవాతం వచ్చి కంప్లీట్గా మంచానికి పరిమితం కనుకైతే, లేదంటే యాక్సిడెంట్ అయ్యి మంచానికి పరిమితం అయితే అటువంటి వారికి డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయల pension అయితే ఇస్తుంది. సో అలాగే దీంతో పాటుగా మనకు నేతలకు సంబంధించి అంటే నేతన్నల పెన్షన్కు సంబంధించి యాభై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు గల నిరుపేద నేత కార్మికులై ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మీకు బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి రేషన్ కార్డు అయితే మీకు ఉండాలి. సో దాన్నే మనకు బీపీఎల్ రేషన్ కార్డుని కూడా మనం అంటాం కాబట్టి ఆ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక డప్పు కళాకారులు కూడా యాభై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగినటువంటి వారికి ఈ డప్పు కళాకారుల కింద pension అయితే మనకు పంపిణీ చేస్తారు. ఈ డప్పు కళాకారులకు వచ్చేసి నాలుగు వేల రూపాయల pension అయితే వస్తుందండి. సో నేతన్నలకు కూడా నాలుగు వేల రూపాయల pension అయితే వస్తుంది. ఇక జీవిత భాగస్వామి pension అంటే మనకు ఈ యొక్క భా పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్దారుడు కనుక చనిపోతే వాళ్ళకి సంబంధించినటువంటి భార్యకి స్పౌజ్ pension కింద అయితే pension అయితే మంజూరు చేస్తారు. సో ఈ నెలలో అతనికి pension వస్తే వచ్చి తీసుకొని చనిపోతే నెక్స్ట్ మంత్ ఆయన భార్యకి అయితే pension అయితే మంజూరు చేస్తారు. ఇది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పొచ్చు. సో ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ పెన్షన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో స్పౌజ్ పెన్షన్స్ కాకుండా కొత్తగా pension అప్లై చేసుకునే వాళ్ళకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. సో గతంలో మాదిరే కాకుండా ఈసారి ఒక్కొక్క నియోజకవర్గానికి అంటే ఒక్కొక్క జిల్లాకి సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నటువంటి అందరికి కూడా రెండు వందల పెన్షన్లు అయితే మంజూరు చేశారు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది సంక్రాంతికి కానుకగా లాంఛనంగా అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఇక్కడ మనకు వృద్ధాప్య pension వచ్చేసి సాధారణంగా అరవై ఐదు సంవత్సరాల నుంచి అంతకంటే ఎక్కువ వయసులు కలిగిన వారికైతే వృద్ధాప్య pension అయితే మనకు ప్రారంభమవుతుంది. కానీ ఈ యొక్క పథకం కింద యాభై నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలోనే వయసు గల వారు కూడా పెన్షన్లు అయితే పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరించింది. ఇక వైకల్యం పెన్షన్కి సంబంధించి అంటే వికలాంగుల పెన్షన్కి సంబంధించి కొత్తగా మీరు అప్లై చేసుకునే దానికి ఆన్లైన్లో అప్లికేషన్స్ కూడా అయితే రిలీజ్ అనేది చేయడం జరిగింది. ఈ యొక్క రిలీజ్ చేసినటువంటి అప్లికేషన్స్లో మనకు వచ్చినటువంటి మ్యాండేటరీగా ఉన్నటువంటి కొన్ని అప్డేట్స్ని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క వికలాంగుల పెన్షన్కి వచ్చేసి నలభై శాతం కంటే సదరం సర్టిఫికేట్లు మీకు నలభై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి మాత్రమే ఈ pension అయితే ఇస్తారు. సో దీనికి సంబంధించి ఎటువంటి వయసు లేదండి. చాలామంది పుట్టుకతోనే ఉంటారు, కొంతమంది పెద్ద అయిన తర్వాత వికలాంగత్వం అనేది పోలియో కానీ ఇట్లాంటివి అయితే వస్తుంటాయి. సరైన టీకాస్ ఇవన్నీ ఉన్నా సరే కొంతమందికి హ్యాండిక్యాప్డ్గా కొంతమంది ఉంటారన్నమాట. సో అటువంటి వారికి వచ్చేసి మనకు నలభై శాతం కంటే ఎక్కువగా ఎక్కువగా వాళ్ళకి సదరం సర్టిఫికేట్లో మెన్షన్ చేయాలన్నమాట ఆ డిజబిలిటీ పర్సంటేజ్ అనేది. తర్వాత వితంతు pension మాత్రం ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారికి మాత్రమే వస్తుంది. కొంతమంది ఏంటంటే బాల్య వివాహాలు చేస్తుంటారు, పద్దెనిమిది కంటే తక్కువ వయసు ఉన్న వారికి చేస్తారు. ఒకవేళ వాళ్ళకి కనుక హస్బెండ్ ఎవరన్నా చనిపోతే ఖచ్చితంగా మాకు pension రావాలనే కోరికతో వాళ్ళు అప్లై చేస్తారు, కానీ అట్లా రాదనమాట. ఖచ్చితంగా వయసు అయితే పద్దెనిమిది సంవత్సరాల కంటే నిండి ఉండాలి అమ్మాయికి, అప్పుడే ఈ యొక్క pension అయితే వస్తుంది. ఇక pension మొత్తం వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదు నాటికైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. అది మనకు వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా పెంచింది. అందులో మనకు వృద్ధులు, వితంతువులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, కల్లిగీత కార్మికులు మొదలైన వారందరూ కూడా ఈ యొక్క pension స్కీమ్లోకి అయితే ఎలిజిబిలిటీలోకి వచ్చారు. ఇక ఎవరైనా సరే ఆరు వేల రూపాయల పెన్షన్లకు వచ్చేసి వికలాంగులు, లింగం లింగ మార్పిడి వ్యక్తులు అంటే ట్రాన్స్జెండర్స్ అనమాట. సో మనకు అంటారు కదా హిజ్రాలని, సో వాళ్ళకి కూడా అయితే ఆరు వేల రూపాయల pension అయితే వస్తుంది. మీ యొక్క ఏరియాలో కనుక ఉంటే మీరు ఈజీగా అయితే మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు కొత్త పెన్షన్లకి. ఇక పూర్తిగా వికలాంగులైన వ్యక్తులకు, డప్పు కళాకారులకు, సికేడియు ట్రాన్స్జెండర్లకు, ట్రాన్స్ప్లాంట్ ఉన్న వారికి అందరికి కూడా చేస్తారన్నమాట. దీనికి సంబంధించి pension మనం ఎలా అప్లై చేసుకోవాలి అన్న విషయాన్ని కనుక మనకు వస్తే పెన్షన్కి వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనకు ఈ సంక్రాంతి కానుకగా ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో సైట్ రిలీజ్ చేసిన వెంటనే మనం వచ్చేసి ఆ గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళిపోయేసి అక్కడ మనం పెన్షన్కి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎలాంటి ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాలంటే సామాజిక భద్రతా pension అని నేను చెప్పాను కదా, వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇట్లాంటి వారందరూ సామాజిక భద్రతా pension నాలుగు వేల రూపాయల pension కోసం వచ్చినటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా మనకు ఆధార్ కార్డు అనేది మరియు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ అనేది కలిగి ఉండాలి. వీటితో పాటుగా ఆధార్ కార్డులో కానీ రేషన్ కార్డులో కానీ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అన్నట్టుగా ఉండాలి. తర్వాత వచ్చేసి మీరు వితంతు పెన్షన్కి అప్లై చేస్తే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అయితే మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. అలాగే మీ క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అయితే మీరు సబ్మిట్ చేయాలి. ఇక రోగులకు సంబంధించినటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి pension చూస్తే రోగులకు సంబంధించినటువంటి pension వచ్చేసి వాళ్ళ యొక్క వ్యాధి స్థితిని తెలిపేటువంటి ఆ యొక్క సర్టిఫికేట్స్ మరియు డాక్యుమెంట్స్ అన్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. హాస్పిటల్లో చూపిస్తాం కదా, సో ఆ డాక్యుమెంట్స్ అనేది. ఇక హెచ్ఐవి రోగులు కూడా సేమ్ అదే విధంగానే మనకు తగినటువంటి ఎవిడెన్స్ అయితే మనం సబ్మిట్ చేసి పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం తగినటువంటి ప్రూఫ్స్ని, ఇంకా వికలాంగులకు వచ్చేసి సదరం సర్టిఫికేట్స్ అయితే ఇచ్చి చేసుకోవాలి. ఇక యాభై సంవత్సరాలకు వయసు కలిగినటువంటి వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా యాభై సంవత్సరాలు కలిగినటువంటి వారికి ఆ యాభై ప్లస్ అనేటువంటి ఉన్నటువంటి వారందరూ కూడా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. వయసు అయితే ఇప్పటికే నేతన్నలకైతే తగ్గించింది. సో నేతన్నలు కనుక మీరు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోవచ్చు. సో మిగిలినటువంటి అదర్ కేటగిరీస్లో ఉన్నటువంటి ఆ వృద్ధాప్య పెన్షన్లు అవన్నీ కూడా మీరు తీసుకోవడానికి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్లో సైట్ రిలీజ్ చేస్తారు. ప్రస్తుతానికి సంక్రాంతి కానుకగా మనకు ఏదైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి ఉందో సో అదైతే రిలీజ్ చేస్తుంది. అనంతరం మనకు వచ్చేసి నేతన్నలు వాళ్ళకి కాకుండా నార్మల్ పర్సన్స్ కూడా pension అయితే మనకు యాభై సంవత్సరాల పైన నిండినటువంటి వారందరూ కూడా వచ్చే నెల మొదటి వారంలో నేరుగా ఆన్లైన్లో సైట్ అనేది రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్పుడు మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మిస్ కాకుండా అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీరు క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే నేను చేసిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా డైరెక్ట్గా మీ ఫోన్కి అయితే అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అప్డేట్ అనేది వచ్చినా కానీ మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ వాచ్ చేస్తుండండి. Thank you for watching.